Telangana rythu సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మన వీడియోను చూస్తున్నట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది మార్చి 31వ తేదీ వరకు అర్హులైనటువంటి రైతు సోదరులకు అందరికీ rythubharosa నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubharosaను అందించి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి గడువు పూర్తయింది. ఇంకా సగానికి పైగా విస్తీర్ణానికి జమ కానటువంటి rythubharosa డబ్బులు, నిత్యం రైతన్నల ఎదురు చూపులు, కోతలు పూర్తవుతున్న అందనటువంటి పంట పెట్టుబడి సాయం, ప్రభుత్వ తీరుపై మండిపడుతున్నటువంటి రైతాంగం. అర్హులైనటువంటి రైతులకు rythubharosa నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవంగా ఆగుతూ సాగుతూ అన్నట్లుగా 2 నెలల 5 రోజుల కాలంలో కేవలం 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులు రైతుల యొక్క ఖాతాలో జమ కావడం జరిగింది. ఇంకా సగం మందికి పైగా రైతుల యొక్క rythubharosa కోసం నిత్యం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఫోన్కు ఏదైనా మెసేజ్ వచ్చినా ప్రతిసారి rythubharosa డబ్బులు పడ్డాయేమోనన్న ఆశతో చెక్ చేసుకుంటూ నిరాశ ఎదురవుతుంది. వరంగల్ రైతు డిక్లరేషన్ ఎన్నికల మేనిఫెస్టోలో ఏడాదికి 15,000 రూపాయల rythubharosa హామీని తుంగలో తొక్కుతూ ఏడాదికి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామని చేసిన ప్రకటన కూడా ఆచరణకు నోచుకోనటువంటి పరిస్థితి. గత వానాకాలం సీజన్లో అనర్హుల ఏరువేట పేరుతో కాలయాపన చేస్తూ అభిప్రాయాలు, చర్చలు, సర్వేలు అంటూ కాలయాపన చేస్తూ వానాకాలం మొత్తానికి rythubharosa డబ్బులను ఎగ్గొట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ యాసంగి నుంచి ఎకరానికి 6,000 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి, అది కూడా మార్చి చివరి నాటికి పూర్తి చేస్తామని చెప్పి ఇప్పటి వరకు rythu bharosa డబ్బులను జమ చేయనటువంటి పరిస్థితి. ఈ ఏడాది జనవరి 26 నుంచి rythu bharosaతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను లాంఛనంగా ప్రభుత్వం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ముందుగా మండలానికి ఒక పైలట్ గ్రామాన్ని ఎంపిక చేసి అక్కడ 100% గ్రౌండింగ్ పూర్తి చేస్తామని ప్రకటించింది ప్రభుత్వం. ఆ గ్రామాల్లో మాత్రం అందరికీ rythu bharosa వేసినట్లు చేశారు. మిగతా గ్రామాల్లోని రైతులకు అప్పటి నుంచి ఎదురు చూపులు తప్పనటువంటి పరిస్థితి. ఆ సందర్భంలోనే రాష్ట్రంలోని సాగు యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి మార్చి 31వ తేదీలోగా rythu bharosa డబ్బులు పూర్తిగా చెల్లిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా rythu bharosa డబ్బులను జమ చేయనటువంటి పరిస్థితి. మార్చి 31వ తేదీలోగా rythu bharosa డబ్బులు చెల్లిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ఇప్పటి వరకు 4 ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythu bharosa డబ్బులు జమ కావడం జరిగింది. మిగతా సగం మంది రైతులకు పైగా ఎప్పటి వరకు rythu bharosa పంట పెట్టుబడి సాయం అందుతుందనేది అంతు చిక్కని రహస్యంగా మారింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అర్హులైన ప్రతి రైతుకు, సాగు చేసే ప్రతి రైతుకు rythu bharosa డబ్బులను జమ చేయాల్సిందిగా రైతులు కోరుతున్నారు. వాస్తవంగా 4 ఎకరాల్లోపు రైతులకు కేసీఆర్ సర్కార్ హయాంలో తొలి 4 రోజుల్లోనే rythu bandhu డబ్బులు జమ అయ్యేవి. రోజుకో ఎకరం చొప్పున 15-20 రోజుల్లోనే రైతులందరికీ rythu bandhu డబ్బులు టకటక వారి యొక్క ఖాతాల్లో జమ అయ్యేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి 26 నుంచి మొదలుపెట్టిన 2 నెలల 5 రోజుల్లో 4 విడతలుగా 4 ఎకరాల రైతులకు మాత్రమే rythu bharosa డబ్బులు జమ చేసింది. ఇక మిగతా రైతుల యొక్క సంగతి ఏంటనేది అర్థం కానటువంటి విషయం. సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి గడువు ముగియగా చివరి రైతు వరకు rythu bharosa డబ్బులు పడాలంటే మళ్ళీ వానాకాలం వరకు ఆగాల్సిందేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ నాంచివేత ధోరణిపై రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. నాట్ల సమయంలో ఇవ్వాల్సిన పంట పెట్టుబడి సాయం కోతలు పూర్తవుతున్నా పూర్తి చేయకపోవడం రైతులను మోసం చేయడమని రైతు సోదరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Rythu భరోసాకు ఇంకెన్ని వాయిదాలు పెడతారు? సర్కారు చెప్పినటువంటి మార్చి 31వ గడువు కూడా అయిపోయిందని రైతు సోదరులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో రైతులకు rythubharosa ఇచ్చేదాకా రేవంత్ సర్కారును వెంటాడుతామని రైతు సోదరులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. మార్చి 31 కల్లా rythubharosa అందిస్తామని కాంగ్రెస్ పెట్టినటువంటి గడువు కూడా పూర్తయిందని ప్రశ్నిస్తున్నారు. అన్నదాతలను ఇంకెన్నిసార్లు మోసం చేస్తారు? దసరా, సంక్రాంతి, ఉగాది కూడా పోయింది. రైతులను అన్ని తీరులా దగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో రైతులకు rythubharosa ఇచ్చేదాకా రేవంత్ సర్కార్ను వెంటాడతామని రైతు సోదరులు హెచ్చరిస్తా ఉన్నారు. మార్చి 31 తేదీ కల్లా rythubharosa అందిస్తామని కాంగ్రెస్ పెట్టినటువంటి గడువు ఏమైందని ప్రశ్నిస్తున్నారు. చేసిన వాగ్దానాలను తుంగలో తొక్కడం, మాటిచ్చి మోసం చేయడం, నాలుక మడతేయడం సీఎం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందని ప్రశ్నిస్తున్నారు. మార్చి 31 కల్లా rythubharosa డబ్బులు రైతులందరి ఖాతాల్లో జమ చేస్తామని గత జనవరి 26వ తేదీన గొప్పగా ప్రకటించారని, మొన్నటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను మార్చి 31 నాటికి రైతులందరికీ rythubharosa డబ్బులు ఇస్తామని చెప్పారని గుర్తు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మాటలు ఘనంగా, చేతలు హీనంగా ఉన్నాయని అంటున్నారు. మాటలు కోటలు దాటితే అడుగు గడప దాటడం లేదని రైతులు విమర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి మాటలను నమ్మి ఉగాది వేళ ఆశగా ఎదురు చూసినటువంటి రైతులకు చేదు అనుభవమే ఎదురైందని వాపోతున్నారు. రైతులను ఎన్నిసార్లు మోసగిస్తారని ప్రశ్నిస్తున్నారు. దసరాకు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. సంక్రాంతికి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఉగాదికి ఇస్తామని ఊరించి చివరికి రైతులను ఊసురుమనిపించిందని అంటున్నారు. కొత్త సంవత్సరం రైతులకు చేదు అనుభవాన్నే మిగిల్చింది. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేకం అని విమర్శిస్తున్నారు. రైతులను ఇంకా ఎన్నాళ్ళు మోసం చేస్తారని ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ హయాంలో నాట్ల సమయంలోనే rythu bandhu ఇస్తే రేవంత్ రెడ్డి కోతల నాటికి కూడా rythubharosa ఇవ్వడం లేదని దుయ్యబడుతున్నారు. మోసమే తన విధానంగా మార్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి రైతులను అన్ని విధాలుగా దగా చేస్తున్నారని అంటున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అడుగు ముందుకు పడతలేదు, డేట్లు మాత్రం మారుతున్నాయని అంటున్నారు. రైతు ఉపాధి హామీ కూలీలకు ఎకరానికి ఉపాధి హామీ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కారు కొంతమందికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులను జమ చేస్తుంది. మిగతా వారికి ఎప్పుడు ఇస్తారేమోనని ఆశతో ఎదురు చూస్తున్నారు.
డెడ్ లైన్లు మారుతున్నాయి తప్ప రైతులకు ఇచ్చినటువంటి హామీలను మాత్రం సర్కారు నెరవేర్చడం లేదని ప్రశ్నిస్తున్నారు. రుణమాఫీ చేసేదాకా, rythu bharosa ఇచ్చేదాకా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని, ఎక్కడికక్కడ ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని రైతు సోదరులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి మాట ప్రకారం అర్హులైనటువంటి ప్రతి రైతుకు సాగు చేసే భూమికి rythu bharosa డబ్బులను వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం లేట్ చేయకుండా అర్హులైనటువంటి ప్రతి రైతుకు rythu bharosa డబ్బులను జమ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.